హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఇప్పుడు ఈరోజు మనం వైజాగ్లో గంగవరం పోర్టు దగ్గర భద్రాచలానికి లోడ్ అవుతుంది. Paper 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 friends, wood అంటారు వీటిని. వీటితో పేపర్ తయారైంది, ప్రశాంతంగా అవుతుంది. ఇంకా మనకి పైన వచ్చేసి ఆరు ఐదు బ్యాగులు వేయాలి. ఇంకా పైన లోడ్ అయితే అయింది మన బండి. ఇంకో బండి లోడింగ్ ఉంది. ఈ గుడ్డ బండి ఇప్పుడు లోడ్ వేయాలి. ఇదంతా లోడింగ్ పాయింట్ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మంచిగా ఉంది. ప్రస్తుతానికి లోడ్ అవుతుంది. వాళ్ళు వచ్చేసి చిన్న బండ్లతో వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ బండి ఇలా వచ్చేసి వేస్తుంటుంది. ఇప్పటిదాకా క్రేన్ సహాయంతోనే వేసారు. ఇప్పుడు వచ్చేసి ఆ బండ్లు లోడ్ చేయాలి. ఇప్పుడు మనం IT కంపెనీకి నైట్ పేపర్లు వస్తాయి, బయటికి బయలుదేరాలి friends, Bhadrachalam. Okay bye friends. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.